Kathlapur head క్వార్టర్లో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మెగా క్యాంప్ నిర్వహించినందుకు ముందుగా లయన్స్ క్లబ్ సభ్యులకు మరియు యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి డాక్టర్ బృందానికి అందరికీ కూడా కథలాపూర్ మండల ప్రజల ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఏదైతే ప్రజా సేవ అనే ఉద్దేశంతో ప్రజలకు నిరుపేదలకు సేవ అయిన ఆలోచనతోని ఈ యొక్క హాస్పిటల్ వాళ్ళు ఇక్కడ ఉచిత క్యాంపు నిర్వహించి వారికి ఉచితంగా పరీక్ష చేసి మందులు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి వారికి మంచి జరగాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి లయన్స్ క్లబ్ సభ్యులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Kathlapur వారి ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. దీనికి అధిక అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొని విజయవంతం చేసినారని నేను వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఇటువంటి సేవలు ఇంకా కొనసాగించుకుంటూ వచ్చే ఇరవై ఒకటి తారీఖు నాడు తాండ్రాల్లో I camp కలదు, అందరూ రాగలరని నేను కోరుచున్నాను.
వారి ఆధ్వర్యంలో ఈరోజు మన కథలాపూర్లో మెగా హెల్త్ క్యాంపు నిర్వహించడం జరిగింది. అందులో ఆ, దాదాపు ఇప్పటివరకు ఒక రెండు వందల మంది పేషెంట్స్ వచ్చినారు. అలాగే ఈనాడు ఈరోజు మన డాక్టర్లు వచ్చినారు. ఆ, ఈ- ఈనాటి క్యాంపును ఇంత విజయవంతంగా కం ఆ, వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాం అందరికీ. Thank you.
ఆధ్వర్యంలో ఈరోజు మెగా హెల్త్ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈరోజు కోరుట్లకు చెందినటువంటి ప్రముఖ డాక్టర్లు డాక్టర్ ఆడెపు హర్షిత శిశు పిల్లల వైద్య నిపుణురాలు, అలాగే డాక్టర్ నరేష్ ఓడ్నాల ఎముకల డాక్టర్ గారు, అలాగే నడికొంట్ల సంతోష్ కుమార్ డాక్టర్ గారు పీడియాట్రిస్ట్ చెస్ట్ పీడియాట్రిస్ట్ వచ్చినారు. మరి ఈరోజు కథలాపూర్లో నిర్వహిస్తున్నటువంటి మెగా హెల్త్ క్యాంపుకు రెండు వందలకు పైగా మంది ఇప్పటికి వచ్చేశారు. మరి అందరికీ హెల్త్ చెకప్ చేసుకుంటూ మరి ఫ్రీగా మెడిసిన్ కూడా లయన్స్ క్లబ్ ఆఫ్ కథలాపూర్ గారి ఆధ్వర్యంలో ఇవ్వడం జరుగుతుంది. మరి రానున్న రోజుల్లో యాండ్రాల గ్రామంలో ఇరవై ఏడవ తారీఖు I camp నిర్వహించడం జరుగుతుంది. దాన్ని కూడా కథలాపూర్ మండల ప్రజలు వినియోగించుకోవాలని చెప్పి.